రావడంతో నిజంగా నీ మీద అంత పెద్ద నింద వేసినా సరే నువ్వు మాత్రం ఏమాత్రం కోపం పెంచుకోకుండా నా తమ్ముణ్ణి మళ్ళీ ఇంటికి తీసుకువచ్చావు. నిజంగా నువ్వు రియల్లీ గ్రేట్. నువ్వు నా భార్యవే అయినందుకు నేను చాలా అదృష్టవంతుణ్ణి అని పొగుడుతూ ఉంటాడు సీతాకాంత్ అయితే. తర్వాత ఇక సీతాకాంత్ రామలక్ష్మి ఇద్దరు భార్యాభర్తలుగా ఒకటవుతారు. రామలక్ష్మి తల్లి కాబోతూ ఉంటుంది. దాంతో ఒక్కసారి శ్రీలత షాక్ అయిపోతూ ఉంటుంది. ఈ సీతాకాంత్ని అడ్డు తొలగించుకొని నా కొడుకుని ఇంటి వారసుడిగా, ఆస్తికి మొత్తానికి కూడా వారసుడిగా చేద్దామనుకున్నాను. కానీ ఇప్పుడు ఈ రామలక్ష్మి ప్రెగ్నెంట్ అయ్యి నా ఆశలను అడియాసలు చేసింది అని అనుకుంటూ ఉంటుంది శ్రీలత అయితే. ఒకరోజు ఇక శ్రీలత అయితే తను పాయసం చేసుకుంటూ ఉంటుంది. అలా పాయసం చేసుకునేటప్పుడు శ్రీలత ఆ పాయసంలో విషాన్ని కలిపేస్తుంది. విషం కలిపేయడంతో ఆ పాయసం, విషం కలిపిన పాయసాన్ని తాగుతుంది రామలక్ష్మి అయితే. తాగిన వెంటనే తనకి నోట్లో నుంచి బ్లడ్ రావడంతో తనని హాస్పిటల్కి అయితే తీసుకువెళ్తారు. రామలక్ష్మిని ఆ పరిస్థితిలో చూసి సీతాకాంత్ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే సీతాకాంత్కి ఫోన్ చేస్తాడు రామలక్ష్మి తమ్ముడు. బావా, అక్క తాగిన సేమ్ పాయసంలో శ్రీలత అత్తయ్య గారే పాయిజన్ కలిపారు అన్న నిజాన్ని బయట పెడతాడు. నీకు సీసీ ఫుటేజ్ వీడియోని చూపించి పంపించాను బావా, చూడు. నేను కిచెన్లోకి వెళ్ళినప్పుడు అప్పుడు నాకు పాయిజన్ బాటిల్ కనిపించింది. అప్పుడే సీసీ ఫుటేజ్ని గమనించాను. అత్తయ్య గారు ఆ పాయసంలో విషాన్ని కలపడం క్లియర్గా ఉంది అని అంటూ షాక్ ఇస్తూ ఉంటాడు రామలక్ష్మి తమ్ముడైతే. తన కన్న తల్లి తనని చంపడానికి, రామలక్ష్మిని చంపడానికి ఇంత ప్లాన్ చేసిందని తెలుసుకుని స్టన్ అయిపోతూ ఇక ఏమీ తెలియనట్టు హాస్పిటల్కి శ్రీలతకి బాగోలేదని కంగారు పడుతూ వచ్చిన శ్రీలతని చూసి ఒక్కసారి కోపంతో రగిలిపోతూ, ఎందుకు నా భార్యని చంపాలని చూసావు? ఏం తక్కువైందని నా భార్యని పొట్టన పెట్టుకోవాలనుకున్నావు? రామలక్ష్మికి ఏమన్నా అయితే మాత్రం అస్సలు కూడా నిన్ను వదిలిపెట్టను అని శ్రీలతకి షాక్ ఇస్తాడు సీతాకాంత్ అయితే. చూసారుగా ఫ్రెండ్స్, మొత్తానికి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.